రాజకీయ పార్టీలకి సంబంధించిన కార్యకర్తలు సోషల్ మీడియాలో చేసే కామెంట్స్ గురించి ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఎందుకు అంటే మనం ఒక 5 to 6 years నుంచి తీసుకుంటే సోషల్ మీడియాలో ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ మీదైనా, లేడీస్ మీద ముఖ్యంగా వాళ్ళకి సంబంధం లేని టాపిక్ల మీద బూతులు మాట్లాడుతూ కామెంట్స్ పెట్టుకుంటూ వచ్చారు. అది రాజకీయ నాయకులు అయ్యారు, మంత్రులు అయ్యారు. వాళ్ళని ఏం చేయాలనేది ప్రజెంట్ Kootami Govt ఎవరైతే ఉన్నారో వాళ్ళు లీగల్ యాక్షన్స్ తీసుకోవడం స్టార్ట్ అయ్యింది. వాళ్ళకి వణుకు స్టార్ట్ అయింది. ఎవరిని వదలరు, అందరినీ లోపలికి పంపిస్తారు. ఎందుకంటే లా అండ్ ఆర్డరు ఏ రోజన్నా మేల్కొని ఏ రోజైనా కేసులు వేయడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు మన గవర్నమెంట్ కదా అని చెప్పి మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్తే రేపొద్దుట అసలు గవర్నమెంట్ వచ్చినప్పుడు తప్పు చేసిన వాళ్ళని, ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన వాళ్ళని, రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చిన వాళ్ళందరినీ లోపలికి పంపించడం అనేది జరుగుతుంటుంది. మనం ఒక నలుగురైదుని ప్రెజెంట్ అయితే మనం చూడగలుగుతున్నాం. అంటే వాళ్ళు గొప్ప వ్యక్తులు అయినా కూడా ఎవరిని లా అండ్ ఆర్డర్ వదలదు. అలాగే ఇప్పుడు రాజకీయ కార్యకర్తల గురించి మనం మాట్లాడాలి. ఎంత దారుణమైన స్టేట్మెంట్స్ ఇస్తా కూర్చుంటారంటే ఇంకా బూతులు ఇంట్లో పని ఉండదో ఏముండదో నాకు అర్థం కావట్లే. అందులోనూ కొన్ని గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తులైతే ఇంకా నీచాతి నీచమైన పదాలు వాడుతూ దారుణంగా అసలు వాళ్ళ ఇంట్లో తినటానికి ఉంటుందో లేదో తెలియదు కానీ ఇదే పని మీద కూర్చొని రాంగ్ స్టేట్మెంట్స్ ఇవ్వడం, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని బూతులు తిట్టడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి మనం Chebrolu Kiran గారిని కూడా ఒక ఎగ్జాంపుల్గా మాట్లాడవచ్చు. అలా కొంతమంది ఉన్నారు. ఎందుకంటే అదర్ సైడు అంతే బూతులు అటాక్ వచ్చినప్పుడు వీళ్ళు కూడా అలా అటాక్ ఇవ్వాల్సిన పరిస్థితులు కొన్ని సందర్భాల్లో వచ్చినాయి. ఇప్పుడు ఆ స్థితి లేదు. ఇప్పుడు గవర్నమెంట్ మేల్కొంది. Kootami Govt నాకు తెలిసి ఈ రాంగ్ స్టేట్మెంట్స్ ఇస్తున్న వాళ్ళందరి మీద కూడా, రాంగ్ కామెంట్స్ పెడుతున్న వాళ్ళు, బూతులు కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరినీ కూడా Legal Action తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కూటమి గవర్నమెంట్కి సంబంధించిన కార్యకర్తలందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరన్నా రాంగ్ వీడియోలు పెడితే, రాంగ్ స్టేట్మెంట్స్ తోటి వీడియోలు చేస్తే కనుక వాళ్ళని మీరు లీగల్ టర్మినాలజీలోనే సరైన పదాలతోటి మీరు వాటిని బ్లాక్ చేయడమా, వాటికి రెస్పాండ్ అవ్వడమా చూడండి తప్ప బూతులతోటి మాట్లాడొద్దు. ఎందుకంటే ఇప్పుడు Kootami Govt తీసుకునే Legal Action అందరి మీద తీసుకుంటారు. సొంత కార్యకర్తలను కూడా ఎవరిని వదలటంలా. సో బీజేపీకి సంబంధించిన కార్యకర్తలు కానీ, TDP కి సంబంధించిన కార్యకర్తలు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, దయచేసి నా పర్సనల్ రిక్వెస్ట్ అండి, మీరు స్టేట్మెంట్స్ కానీ కామెంట్స్ కానీ పెట్టేటప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా లీగల్ టర్మినాలజీలో మీ ఉద్దేశాన్ని తెలియజేసేలాగా ఉండాలి తప్ప అవతల వ్యక్తిని పర్సనల్గా బూతులతో టార్గెట్ చేసేలాగా వద్దు. ఇక వైసీపీ గవర్నమెంట్కి సంబంధించిన వ్యక్తుల్ని ఈ మధ్యకాలంలో మేము సోషల్ మీడియాలో అబ్జర్వ్ చేస్తుంటే అల్లు అర్జున్ గారి ఫోటోలు పెట్టుకోవడం కానీ, లేకపోతే ఇంకొకళ్ళ ఫోటోలు ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి కుటుంబ వాళ్ళ మధ్య అండర్స్టాండింగ్స్ లేవు అని తెలియచేయడం కోసమని ఇష్టం వచ్చినట్టు పర్సనల్ టార్గెట్లు పెట్టుకుంటూ మళ్ళీ వెంటనే డిలీట్ చేయడం, భయపడి డిలీట్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. ఇన్ కేస్ అట్లా ఫేక్ ఐడీలతో వచ్చిన వ్యక్తుల్ని కూడా Kootami Govt వదలరండి, ఏ గవర్నమెంట్ వదలదు. సో ఇక్కడ నుంచి బూత్ పంచాయతీలు పెట్టే పొలిటికల్ లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ జాగ్రత్త పడండి. అవతల వ్యక్తి ఎవరైనా కానీ ఒక వీడియో చేసినప్పుడు ఈ మధ్యకాలంలో కొంతమందిని చూస్తున్నాం, సెలబ్రిటీ వీడియోలు చేసే వ్యక్తులు కూడా సీఎం ఫోటోనో డిప్యూటీ సీఎం ఫోటోలో పెట్టుకుంటూ ఒక స్టేట్మెంట్లు పాస్ చేస్తూ వెళ్తున్నారు. అవి వెళ్తే కొంచెం వీడియో వెళ్తుందని వాళ్ళ ఆశ అయ్యి ఉండొచ్చు. మేబీ అలాంటివి రాంగ్ వీడియోలు అయితే మీరు ఖచ్చితంగా ప్రాపర్ వేలో డిగ్నిటీగా రెస్పాండ్ అవ్వండి. అవతల వ్యక్తికి తెలియాలి వాళ్ళు చేస్తున్న వీడియోలు తప్పు అని. ఇక ఇంకొక విషయం, అసలు మనం వేరే దేశాల్లో చూస్తే చక్కగా ఏ మంచి పనులు చేయాలి, ఎట్లా కెరియర్ డెవలప్ చేసుకోవాలి, డెవలప్మెంట్కి సంబంధించి ఏవి కొత్త పథకాలు కనిపెట్టాలని చూస్తుంటే ఈ ఆంధ్రాకి సంబంధించి కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఈ రాంగ్ స్టేట్మెంట్లు ఇచ్చుకుంటూ వల్గర్ మెసేజ్లు పెట్టుకోవడం మీద ఎక్కువ టార్గెట్ పెడుతున్నారు. కొంచెం చేంజ్ అవ్వండి, ఎందుకంటే గవర్నమెంట్ చేంజ్ అయింది. గవర్నమెంట్ రాష్ట్ర అభివృద్ధి కోసం ప్రయత్నిస్తున్నప్పుడు రాష్ట్ర అభివృద్ధికి కావాల్సిన పనులేంటి, మనం ఏ రకంగా యూస్ చేసుకోవాలి, అలాగే మన ఏరియాలో జరగాల్సిన డెవలప్మెంట్ పనులేంటి, అది గవర్నమెంట్కి దృష్టికి ఎట్లా తీసుకెళ్లాలనేది చూడండి. అలాగే రాజకీయ నాయకులు ఎవరైతే లీడర్స్ ఉన్నారో వాళ్ళకి రిక్వెస్ట్ అండి, మీ కార్యకర్తలకి తెలియదు ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఏంటని. మీరు మీ రాజకీయ పార్టీకి సంబంధించిన గైడ్ లైన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కొంచెం వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు హద్దుల్లో ఉండి కామెంట్లు చేయడం కానీ వీడియోలు చేయడం కానీ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ కుటుంబాలు చాలా చిన్నవి, వాళ్ళు చేసే పనులు వేరు. ఎప్పుడన్నా లీగల్ యాక్షన్స్లోకి వెళ్ళాల్సి వస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు లీగాలిటీని తట్టుకునే పొజిషన్లో ఉండరు. వాళ్ళకి తెలియక పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేయటము, ఉన్న డబ్బులు తీసుకొచ్చి పార్టీ డెవలప్మెంట్ కోసం లేకపోతే అడ్వర్టైజ్మెంట్ కోసం ర్యాలీల కోసం ఖర్చు పెట్టడము చేస్తుంటారు. సో వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకి ముందుగా చెప్పి వాళ్ళకి ఈ పని చేయొద్దు, ఈ పని చెయ్యండి అని వాళ్ళకి గైడ్ లైన్స్ ఇస్తే కనుక, ఎందుకు రాజకీయ కార్యకర్తలే ఊపిరి కాబట్టి రాజకీయ పార్టీలకి వాళ్ళని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి గైడ్ లైన్స్ పాస్ చేయండి, వాళ్ళు ప్రాపర్ వేలో పార్టీని ప్రొటెక్ట్ చేసే విధంగా ఉండాలి అనేలాగా మీరు చూసుకుంటే వాళ్ళు పార్టీని చూసుకుంటారు. ఇక మిగతా బూతు పంచాయతీలు పెట్టే వాళ్ళందరికీ కూడా గట్టి వార్నింగ్ అండి, రేపటి రోజున అందరి మీద కేసులు రిజిస్టర్ అవుతాయి. పాతగా బూతులు తిట్టిన వాళ్ళని కూడా ఇక్కడ ఎవరు వదలటానికి రెడీగా లేరు. నెక్స్ట్ జరిగే కేసులన్నీ కూడా వాటికి సంబంధించి నా రిక్వెస్ట్, ఎవరు కూడా ఫాల్స్ స్టేట్మెంట్స్ తోటి వీడియోలు చేయొద్దు, బూతులతోటి పర్సనల్ టార్గెట్లతోటి ఎవరిని కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద టార్గెట్ చేయొద్దు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు అవ్వాలి అన్నా, రాజకీయ నాయకురాలు అవ్వాలన్నా వాళ్ళు ఎంతో కష్టపడి ఆ స్టేజ్లకు వెళ్ళి ఉంటారు. అవతల వ్యక్తి యొక్క మానసిక ధైర్యం మీద టార్గెట్ పెట్టుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకుంటే క్యారెక్టర్లో బూత్లో మాట్లాడడం అది ఆంధ్ర ప్రజలకి బాగా అలవాటు చేసేశారు రాజకీయ నాయక పార్టీలు కొన్ని. దయచేసి నా రిక్వెస్ట్, ఇక్కడ నుంచి రాజకీయ నాయకులు మనం చూస్తూనే ఉన్నాం పార్లమెంట్ అసెంబ్లీలో దయచేసి నా రిక్వెస్ట్, మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం అసెంబ్లీలో పరిపాలనకి సంబంధించి డెవలప్మెంట్కి సంబంధించి మాత్రమే మీటింగ్ జరుగుతుంది. బూతులు జరగట్ల, బూతు పంచాయతీలే లేవు. అంతకుముందు అవి ఉన్నాయి, ఇప్పుడు మారిపోయింది. ఇక నుంచి రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు లాగానే డిగ్నిటీగా అసెంబ్లీకి సంబంధించి డిగ్నిటీని మెయింటైన్ చేస్తారు. అలాగే కార్యకర్తలు కూడా ఎవరైతే రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చే వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ మీద Legal Action తీసుకోవడం జరిగింది. ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలని నా రిక్వెస్ట్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.